జై సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీకృష్ణ దేశికేంద్రుల వారిచే విరచితంబైన క్షరాక్షరోపాది ద్వయదోషరహిత పరమతత్వ కందపద్యములు 55, 56. మేను జడమజడమనినను నేను సుమి, రెండు గలసి నేననబడు స్వప్నానందమే మదవస్తగు నేనేనను మృషని తెలియనే మృషనౌదున్. నేనే తానైతే నావలయి నేలేనట్టి బ్రహ్మ నేననకున్ నేనేనందు నేను లేనిదే మేను జగత్తులై తోచి మృషనౌ కొంచున్.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు కృష్ణప్రభు దేశికేంద్రుల వారి 55, 56 కంద పద్యాలను మనం ముచ్చటించుకుంటూ ఉన్నాం. ఏమంటున్నారు కృష్ణ ప్రభువులు? నాయనా శిష్య, మేను జడ మజడమనినను నేను సుమి, రెండు గలసి నేననబడు స్వప్నానందమే మదవస్థగు, నేనే నను మృషని తెలియ నే మృషనౌదున్. ఎప్పుడు మృష అవుతుంది ఈ నేను? ఎప్పుడు లేనిదవుతుంది? నేను మృషని అని తెలిసినప్పుడు మాత్రమే నే లేనిదవుతుంది. అప్పటి వరకు ఇది పోదు. ఎలా అంటే పాము కుబుసాన్ని వీడినట్లుగానే వీడుతుందే కానీ ఇది లోన ఉన్న నేను అనేది పోదు. ఆ సూక్ష్మ శరీరం ఉన్నంత వరకు ఇది అహం సహితంగానే ఉంటుంది. ఇది మృష అవ్వాలంటే ఉన్నదాన్ని ఉండ చూసినప్పుడే ఇది మృష అవుతుంది. ఇది దేనిలో లేదో దానిని దర్శించినప్పుడే మృష అవుతుంది. ఏమంటున్నారంటే కృష్ణ ప్రభువులు మేను జడము. ఈ మేను అనబడేటువంటిది అవిద్యారూపమైనటువంటిది, ప్రతిబింబ రూపమైనటువంటిది మేను. అజడమనినను నేను, జడము కానటువంటి దానిని నేను, విద్యాస్వరూపాన్ని. ఈ మేను జడము, అజడం అంటే నేను.
రెండు గలసి నేననబడు. ఇది ఒక్కటే అయితే నేను అనేదానికి అవకాశమే లేదు. ఈ మేను నేను కలసే నేను, అవి రెండూ ఎరుకే. ఎరుకే దేహము, దేహమే ఎరుక. ఇవి రెండు వేరు కాదు. ఇవి రెండు కలసే నేను నాది అనబడేటువంటి భావన వచ్చినది. ఈ జగత్తు కానీ, తెలివి కానీ, శరీరము కానీ ఇవన్నీ కూడా నేనే. అయితే దీని యొక్క అవస్థ ఏమవస్థ? స్వప్నానందమే మదవస్థ. ఇది కలలో తోచిన రూపము లాంటిది. ఇది కలలో ఆనందము ఎలాంటిదో అలాంటిదే ఇది. మేలుకుంటే, గురుదేవునిచే మేలు కొన్నట్లయితే ఇదేమీ లేదు. ఇది తనను తాను స్థిరమని భావించుకుంటూ ఉన్నది అస్థిరమై కూడా. ఇది ఎప్పుడైతే స్థిరాన్ని తెలిసినదో తదుపరి ఇది నిలిచేందుకు చోటు లేదు. స్వప్నానందమే మదవస్థకు. నేనే నన్ను మృషని తెలియా. ఎప్పుడు తెలుస్తుంది? గురు ఉపదేశానంతరం తెలుస్తుంది. నేను లేనిది అని తెలుస్తుంది. ఆ గురు ఉపదేశం అనే సింహంలో సింహ దర్శనమే ఈ నేను లేనిదవుతుంది. ఇక అక్కడ ఏనుగ లేదు. అలా తెలిసినప్పుడు మాత్రమే నేను మృషనవుతాను. అప్పటి వరకు ఇది జడము అజడముగా ఉంటూ రెండుగా భావిస్తూ ద్వంద్వ రూపముగా ఉన్నది. ఏకరూపమై ద్వంద్వ రూపముగా ఉన్నది. కానీ ఉన్నది ఉన్నట్లుగా తెలిసినచో ఇక ఉండేందుకు అవకాశం లేదు అని తెలియజేస్తున్నారు. తర్వాత 56వ కంద పద్యంలో నేనే తానైతే నావలే ఈ నే లేనట్టి బ్రహ్మ నేననకున్ నేనేనందు నేను లేనిదే మేను జగత్తులై తోచి మృషనౌ కొంచున్. మృషనౌ కొంచున్ అంటే అయిపోతూ ఉన్నది, తద్విధానంగా అయిపోతున్నది. ఎప్పుడు మృష అయిపోతూ ఉన్నది, ఇది లేనిదైపోతూ ఉన్నది తెలియజేస్తున్నారు. నేనే తానైతే ఏదైతే పరిపూర్ణమైతే ఈ నేను అనబడేటువంటి బీజము ఏదైతే ఉన్నదో, మూలము లేని గుర్తు ఏదైతే ఉన్నదో అది పరిపూర్ణమైతే నా వలే ఈ నే లేనట్టి బ్రహ్మ నేననకును. నే లేనట్టిది కదా ఏది పరిపూర్ణము, అది ఏనాడు నేననదు. కానీ అంటూ ఉండబడేటువంటి నేను అహం బ్రహ్మస్మి అనబడేటువంటిది అది ఎలా అవుతుంది? అది పరిపూర్ణము కాదు కదా. ఎందుకంటే పరిపూర్ణ బ్రహ్మమైనట్లయితే నేను అనదు. ఎందుకని? దానికి ఎరుక లేదు. అయితే నేనే తానైతే అది కూడా అనాలి కదా. కాబట్టి అది కాదు. నేనేనందు, నేనే నేను అంటున్నది, నే నేనందు, నేనే నేనంటూ ఉన్నది. అయితే నేను లేనిదే, నేను లేనిదానని, దేనిలో లేనిదానని? అందు లేనిదానని, పరిపూర్ణములో నేను లేనిదానని. అయితే నేను లేనిదే, కానీ మేను జగత్తులై తోచి తెలివి శరీర జగత్తులుగా తోచబడుతూ ఉన్నది. జీవుడుగా ఈశ్వరుడుగా అలా తోచబడుతూ ఉన్నది. ఇది మేను జగత్తులై తోచి మృషనవు కొంచెం మృష అయిపోతూ ఉన్నది. ఎప్పుడైపోతూ ఉన్నది? తానైనటువంటి పరిపూర్ణాన్ని ఉండ చూసినప్పుడు. సింహము కలలో వచ్చిన వెంటనే ఏనుగు లేనిదవుతున్నది. ఇక్కడ సింహానికి ఏ విధానము లేదు. అది రాలా ఏనుగు కలలోకి, ఏనుగు తెచ్చుకున్నది దానిని కలలోకి. సింహం కలలో ఏనుగు రాలేదు, సింహం కలే లేదు, దానికి కర్తృత్వమే లేదు. ఉన్నది దేనికి? కార్యకారణ కర్తృత్వాలు ఉన్నది ఏనుగకు. ఎప్పుడైతే అది ఉండ చూసినదో కలలో, ఇది లేనిదవుతుంది. మేను జగత్తులై తోచి మృషనౌ కొంచెం మృష లేనిది అయిపోతున్నది. అంతేగాని నేనే తానైతే అది నా వల్లనే ఉండాలి, నా తీరుగానే ఉండాలి, ఏది పరిపూర్ణం. అలా లేదు కదా. నేనేనందు, నేనే అంటున్నది నేను నాది అని, నేను లేనిదే, నేను లేనటువంటి దాననే అని మనకు కృష్ణప్రభు దేశికేంద్రుల వారు చక్కగా మనకు ఈ రెండు కందపద్యముల ద్వారా అందించారు. జై గురుదేవ.